హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈశాన్య మూలన రాగి చెంబు ఏర్పాటు చేసుకుంటాం కదండి. ఈశాన్య మూల రాగి చెంబు ఎలా ఏర్పాటు చేసుకోవాలి, విధి విధానం ఏంటనేది ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈశాన్యం మూల రాగి చెంబు పెట్టుకునే విధి విధానంలో చాలామందికి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. చాలామంది ఇళ్ళలో ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. మన ఇంట్లో కూడా అది కావాలి అంటే చక్కగా ఈశాన్యం మూలన రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవాలి. అది ఎప్పుడంటే అప్పుడు చేసుకోకూడదు కాబట్టి దానికంటూ ఒక విధి విధానం అనేది ఉంటుంది. కాబట్టి అసలు ఎలా ఏర్పాటు చేసుకోవాలి, కొత్తగా పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈశాన్యం మూలన ఈ రాగి చెంబుని మీరు మొదటిసారిగా ఏర్పాటు చేసుకుంటున్నట్టయితే ముందుగా ఒక మంచి శుక్రవారం చూసుకుని ఏర్పాటు చేసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఇంట్లో పూజ అంతా చేసుకున్న తర్వాత ఈశాన్యం మూలన ఒక ప్లేస్ అనేది చూసుకోండి. నేనైతే ఇక్కడ దేవుడికి ఎదురుగా ఈశాన్యం మూల ఎప్పుడు పెట్టుకుంటానండి. అదే ప్లేస్లో నేను ఇక్కడ మీకు పెట్టి చూపిస్తున్నాను. కాస్త ఆ ప్లేస్ని చక్కగా నీట్గా తుడిచేసుకున్న తర్వాత తడిబట్ట పెట్టుకుని దానిపైన ఇలాగా కొంచెం కలిపిన పసుపుని ఇలాగా ఈ విధంగా రాసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పసుపు రాసుకున్న ప్లేస్లో బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. ఇక్కడ మనం ముగ్గు పిండి అలాంటిది ఏం వాడొద్దు, ఓన్లీ బియ్యం పిండితోనే వేసుకోవాలి. ఏంటంటే మనం పూజకు కాబట్టి సపరేట్గా కాస్త పిండి ఇలా పెట్టుకున్నారంటే మనం ఈశాన్యం మూల ముగ్గు వేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. మీరు ఎప్పుడూ ఇంతకుముందు రాగి చెంబు ఏర్పాటు చేసుకోవడం లేదనుకోండి, ఇప్పుడే కొత్తగా చేస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా శుక్రవారం చూసి ఒక మంచి శుక్రవారం నాడు ఏర్పాటు చేసుకోండి. దాంతోపాటుగా ఎప్పుడంటే అప్పుడు కాదండి, అయితే ఉదయం పూట అంటే మార్నింగ్ మనం పూజకి దీపం పెడతాం కదా, ఆ టైంలో కానీ లేదంటే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చేసుకోండి. ఇలా మొదటిసారి పెట్టేవాళ్ళైనా సరే, ఆల్రెడీ పెడుతున్న వాళ్ళైనా సరే ఎటు కాని టైము మిట్ట మధ్యాహ్నం అలాంటి టైంలో చేయకూడదండి. అయితే ఉదయం పూట చేసుకోవాలి, లేదంటే సాయంత్రం పూట చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఈ ముగ్గు మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక రాగి చెంబు తీసుకున్నానండి. దానికి వీలైతే మొత్తం పసుపు రాసి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా గంధం పెట్టి దానిపైన కొంచెం బొట్టు పెట్టి కూడా తీసుకోవచ్చు. ఇంకొక డౌట్ ఏంటంటే రాగి చెంబు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇంట్లో నాన్ వెజ్ తినొచ్చా అని అడుగుతున్నారు కదా. నాన్ వెజ్ తినొచ్చా అంటే మనం పూజ చేసుకునే ఉదయాన్నే చేసుకున్నప్పుడైతే తినేయం కదండి. మనం పూజ అంతా అయిపోయిన తర్వాతే ఒకవేళ ఏమన్నా ఇంట్లో వండితే తింటాం తప్పితే పూజకు ముందైతే తినం కదా. పర్వాలేదండి, తిని మాత్రం పూజ చేయకండి. ఒకవేళ మీరు సాయంత్రం ఈ చెంబుని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఉదయం నుంచి తినకుండానే ఉండండి, అంటే నాన్ వెజ్ తినకుండా ఉండండి. నార్మల్ సాత్విక ఆహారం అయితే ఏం పర్వాలేదు. ఇలాగ బొట్టు పెట్టుకున్న రాగి చెంబులో మంచినీరు తీసుకోండి. అంటే మనం ఎంగిల్ చేయని నీరు ఉంటుంది కదా, నిండు బిందె నీళ్ళు తీసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం కూడా వేసుకోండి. దాంతో పాటుగా అమ్మవారికి చాలా ఇష్టమైన ఒక యాలక కూడా వేస్తున్నాను. అలాగే స్వామివారికి ఇష్టమైన పచ్చకర్పూరం కూడా కొద్దిగా ఇలాగా పొడి చేసి వేసుకోండి.
వీటితో పాటుగా అమ్మవారికి చాలా ప్రీతికరమైన జువ్వాది పౌడర్ అండి. ఇది మీ దగ్గర ఉంటే కొద్దిగా వేసుకోండి. దీనివల్ల ఏంటంటే రెండు ప్రయోజనాలండి. ఒకటి లక్ష్మీ కటాక్షం కోసం పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే వాటర్లో వేసి ఈశాన్యం మూల పెట్టడం వల్ల ఏంటంటే ఇల్లంతా ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందండి. మనం ఎలాంటి సెంట్లు అవి వాడాల్సిన పని కూడా లేదు. ఇది వేసి పెట్టుకుంటే ఇల్లంతా ఒక మంచి ఒక పాజిటివ్ ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. అందుకోసం వేస్తున్నాను. తర్వాత ఒక రూపాయి కాయిన్ కూడా వేసేసి ఒక ఎర్రటి పుష్పాన్ని కూడా ఈ రాగి చెంబులో వేసేసుకోండి. ఏ పువ్వులైనా పర్వాలేదండి, ఎర్రవైతే సరిపోతుంది. తర్వాత మనం వేసుకున్న బియ్యం పిండి ముగ్గు మీద ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ పెట్టేసుకుని కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా ఆ ప్లేట్లో వేసుకుని మనం రెడీ చేసుకున్న ఈ రాగి చెంబును కూడా ఆ ప్లేట్లో పెట్టేసుకోండి. మీ దగ్గర ఏదైనా ప్లేట్ లేదనుకోండి, ఒక తమలపాకు వేసేసి తమలపాకు పైన ఈ రాగి చెంబుని ఏర్పాటు చేసుకోండి. ఈ చెంబు నీళ్ళల్లో వేసేది మాత్రం ఎర్రటి పుష్పాన్ని వేసుకోండి. ఇంకా చుట్టూ డెకరేషన్కి ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఏ కలర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ రాగి చెంబుని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే శుక్రవారం, మంగళవారం, ఆదివారం కాకుండా ఏ రోజైనా క్లీన్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు ప్రతిసారి కూడా శుక్రవారం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ముందు రోజే తీసేసి క్లీన్ చేసి పెట్టుకుని ఇంకా శుక్రవారం రోజు ఈ రాగి చెంబుని పెట్టుకోవచ్చు. ఇలా ఈశాన్యం మూలన రాగి చెంబు ఏర్పాటు చేసుకున్న తర్వాత మీకు వీలైతే దీపాన్ని వెలిగించుకోండి. మీకు దీపం పెట్టే వీలు లేదనుకోండి, ఆల్రెడీ మనం pooja చేసి ఇంట్లో దీపం పెట్టుకున్నాం కాబట్టి కాస్త ఇక్కడ ధూపాన్ని చూపించండి. అగరబత్తి కానీ లేదంటే ధూప్ స్టిక్ కానీ కాస్త సాంబ్రాణి పొగ కానీ లేదంటే కాస్త హారతి అయినా ఇచ్చుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న దీపం దగ్గర కొద్దిగా అక్షింతలు వేసేసుకుని నమస్కారం చేసుకోండి. అలాగే ఏదైనా కొంచెం నైవేద్యం కింద చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా పటిక బెల్లం కానీ నైవేద్యంగా పెట్టేసేయండి, సరిపోతుంది. ఈ రాగి చెంబుని శుక్రవారం, మంగళవారం, ఆదివారం కాకుండా ఎప్పుడైనా క్లీన్ చేసుకుని నీళ్ళు అవి మార్చుకుని కొత్తగా మళ్ళీ ముగ్గు వేసుకుని పెట్టుకోవచ్చండి. ఆ 3 రోజులు మాత్రం తీయకుండా ఉంచండి, సరిపోతుంది. మీరు క్లీన్ చేసే వరకు 1-2 రోజులు ఇలా ఉంచుకున్నా కూడా రోజు ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు కాస్త ధూపాన్ని చూపించుకోండి, సరిపోతుంది. ఇలాగ ఈశాన్య మూలలో రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షంతో పాటు ఇంట్లో వచ్చే వాళ్ళకి కానీ వెళ్ళే వాళ్ళకి కానీ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది, ఒక పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి చక్కగా ఏర్పాటు చేసుకోవాలనుకునే వాళ్ళు ఏర్పాటు చేసుకోండి. మీకు వచ్చిన డౌట్లన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.